Welcome back aspirants. So ఈరోజు మనం చెప్ప చెప్పుకునే టాపిక్ fundamental duties. సో చాలామంది fundamental duties టాపిక్ని స్కిప్ చేస్తూ ఉంటారు, కాకపోతే ఇది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. In this video I'll say cheat code to remember the fundamental duties. So ఒకసారి మనం లెక్చర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎగ్జామ్కి ఏమేమి ఇంపార్టెంటో చాలా పెద్ద టాపిక్ని చాలా క్రిస్ప్గా టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసేటట్టు అండ్ ఆల్రెడీ రివిజన్ అయితే ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసేటట్టు డిజైన్ చేశాను ఈ లెక్చర్ని. సో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ మనకి fundamental duties అంటే ఇప్పుడు మన కంట్రీ పట్ల మనకున్న బాధ్యత అంతే కదా. సో ఇప్పుడు అంటే ఏంటి, moral obligations of all citizens, మన కంట్రీలో ఉన్న సిటిజన్స్ అందరి బాధ్యత కంట్రీ టువర్డ్స్ అనమాట. సో మన వర్జి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయా fundamental duties అంటే లేవు. కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసినప్పుడు మన కాన్స్టిట్యూషన్ ఫ్రేమర్స్ ఫండమెంటల్ డ్యూటీస్ని ఇన్సర్ట్ చేయలేదు. సో ఎంసీక్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి, are fundamental duties mention in constitution in original constitution? No, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ యాడెడ్ త్రూ, మరి ఎప్పుడు యాడ్ చేసిళ్ళు? Forty second constitution amendment act nineteen seventy సిక్స్లో టెన్ ఫండమెంటల్ డ్యూటీస్ని యాడ్ చేసిళ్ళు అనమాట. మరి ఇది ఎందుకు యాడ్ చేసిళ్ళు? సో అప్పుడు వార్ టైంలో అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ ఏమనుకున్నారంటే ప్రతి ఒక్క సిటిజన్స్కి వాళ్ళ డ్యూటీస్ ఉండాలి, కంట్రీకి ఎప్పుడైనా హెల్ప్ చేయడానికి ముందుకు రావాలి అని చెప్పేసి డ్యూటీస్ని ఇన్సర్ట్ చేద్దామని అనుకున్నారనమాట. So that's why it is added through forty second amendment act nineteen seventy six. ఎన్ని మరి టెన్ fundamental duties add చేశారు. ఫస్ట్ మోరల్ ఆబ్లిగేషన్స్ ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయా అంటే లేవు. నెక్స్ట్ ఎప్పుడు యాడ్ చేశారు మరి? Forty second constitution amendment act nineteen seventy six. Next వచ్చేసి మరి ఈ కాన్సెప్ట్ని ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యాం మనం? Borrowed from U S S R. నేను ఫస్ట్ లెక్చర్లో చెప్పాను కదా, సేలియంట్ ఫీచర్స్ అప్పుడు చెప్పాను. fundamental duties అనేది మనం యుఎస్ఎస్ఆర్ నుంచి బారో చేసుకున్నాం అనమాట. We have borrowed from U S S R. గుర్తుపెట్టుకోండి, ఎంసీక్యూ వచ్చే ఛాన్స్ ఉంది, ఎంసీక్యూ వచ్చే ఛాన్స్ ఉంది. Fundamental duties are borrowed from U S S R. Next మరి ఈ టెన్ fundamental duties ఉన్నాయా మనకి ప్రజెంట్ అంటే కాదు, లెవెన్ fundamental duties ఉన్నాయి. మరి నెక్స్ట్ లాస్ట్ వన్ ఎప్పుడు యాడ్ చేశారు అంటే eighty sixth constitution amendment act ద్వారా టూ థౌజండ్ టూలో కొత్త ఫండమెంటల్ డ్యూటీని యాడ్ చేశారు. సో అదేంటిది అంటే పేరెంట్స్ ఫండమెంటల్ డ్యూటీ చిల్డ్రన్స్ పట్ల, అంటే six to fourteen years of చిల్డ్రన్కి వాళ్ళ పేరెంట్స్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయాలన్నమాట. సో అది వాళ్ళ fundamental duty.
సో ఎవరైనా వాళ్ళ పిల్లలకి కంప్లీట్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలని అనుకుంటారు కదా, సో అది వాళ్ళ డ్యూటీ కదా, అదే యాడ్ చేశారు. ఎప్పుడు యాడ్ చేశారు? Eighty sixth constitution amendment act two thousand టూలో యాడ్ చేశారు. ఇది eleventh fundamental duty, article fifty one A clause K in two thousand two. So ఇప్పుడు ఇదేంటి మరి న్యూ పార్ట్ fundamental duties ఎక్కడ న్యూ పార్ట్ ఫోర్ ఏలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏలో ఉంటాయన్నమాట. నెక్స్ట్ మరి ఈ ఫండమెంటల్ డ్యూటీస్ని యాడ్ చేయడానికి the then prime minister Indira Gandhi ఏం చేశారు? స్వరణ్ సింగ్ కమిటీ అనేది పెట్టారు. అంటే ఆ committee first fundamental duties necessity ఉందా లేదా అని చూసేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ డ్యూటీస్ని ఇన్సర్ట్ చేయాలి అని చెప్పేసి ఎవరు చెప్పారు? Swaran Singh committee. Swaran Singh committee దేనికి? Fundamental duties. M C Q question point, అన్నీ ఎంసీక్యూ పాయింట్సే, చాలా క్రిస్ప్గా పెట్టానన్నమాట దీంట్లో. నెక్స్ట్ మనకి మీకు ఈ నోట్స్ కావాలంటే నేను కింద వాట్సాప్ ఛానల్ లింక్ పెడతాను, దాంట్లో మీకు ఈ నోట్స్ ఉంటుంది, చదువుకోండి. Next fulfil India's international obligations అంటే ఇప్పుడు సరే మన విత్ ఇన్ కంట్రీలో స్వరణ్ సింగ్ కమిటీ చెప్పింది ఓకే fundamental duties పెట్టొచ్చు అని చెప్పేసి, కానీ ఇంటర్నేషనల్ క్లాజ్ అంటే మనం కొన్ని ఇంటర్నేషనల్ క్లాజెస్ ఫుల్ఫిల్ చేయాలి కదా, ఇంటర్నేషనల్ ఆబ్లిగేషన్స్ ఫుల్ఫిల్ చేయాలి కదా. సో ఆ ఇంటర్నేషనల్ ఆబ్లిగేషన్ కూడా ఫుల్ఫిల్ చేసినట్టు అయిందనమాట ఈ ఫండమెంటల్ డ్యూటీస్ ఇన్సర్ట్ చేయడం వల్ల. అదేంటి? Universal Declaration of Human Rights, article twenty nine clause one, international obligations fulfil చేసినాం. ఎట్లా? ఈ ఫండమెంటల్ డ్యూటీస్ ఇన్సర్ట్ చేయడం వల్ల. సో ఒకసారి క్విక్ రివిజన్ చేద్దాం. ఇదేంటి? సిటిజన్స్ యొక్క moral obligation, citizens citizens moral obligations. Original కాన్స్టిట్యూషన్లో fundamental duties ఉన్నాయా? లేవు. ఎప్పుడు యాడ్ చేశారు? Forty second constitution amendment act nineteen seventy six. ఎన్ని యాడ్ చేశారు? Ten fundamental duties. మరి మనం ఎక్కడి నుంచి బారో చేసుకున్నాం? యుఎస్ఎస్ఆర్ నుంచి. నెక్స్ట్ ఏ పార్ట్లో? New part four A article fifty one ఏలో ఇన్సర్ట్ చేసాం. నెక్స్ట్ మరి ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి మనకి? లెవెన్ ఉన్నాయి. లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీ ఎప్పుడు యాడ్ చేసాం? Eighty sixth constitution amendment act two thousand టూలో యాడ్ చేసాం. మరి ఆ లెవెన్త్ది ఏంటి? సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ చిల్డ్రన్కి వాళ్ళ పేరెంట్స్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఏ కమిటీ చెప్పింది ఫండమెంటల్ డ్యూటీస్ యాడ్ చేయమని? స్వరణ్ సింగ్ కమిటీ. స్వరణ్ సింగ్ కమిటీ చెప్పింది. Next fulfil India's international obli ఈ ఫండమెంటల్ డ్యూటీస్ ఇన్సర్ట్ చేయడం వల్ల ఇంటర్నేషనల్ ఆబ్లిగేషన్ కూడా ఫుల్ఫిల్ చేసి చేసేసాం. సో ఇప్పుడు లిస్ట్ ఆఫ్ ఫండమెంటల్ డ్యూటీస్ చూద్దాం.
ఎన్ని ఉన్నాయి మనకి? టోటల్ లెవెన్ ఉన్నాయి. సో ఇవన్నీ మనకిప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంసీక్యూస్ అడుగుతారు కదా, సో ఎట్లా గుర్తుపెట్టుకోవాలో మీకు ఫస్ట్ నార్మల్గా చెప్తాను, తర్వాత రిమెంబరింగ్ ట్రిక్ చెప్తాను అనమాట. ఫస్ట్ మనం ఏంటిదో చూద్దాం, fundamental duties లెవెన్ ఏమున్నాయో చూద్దాం. First, abide the constitution and respect it ideals and institution institutions A and the national flags and national anthem. అంటే మనము మన కాన్స్టిట్యూషన్ని రెస్పెక్ట్ చేయాలి. We should respect our constitution, it is our duty. And ఇంకేంటి, నేషనల్ ఫ్లాగ్, నేషనల్ యాంథమ్ వీటన్నిటిని రెస్పెక్ట్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కొన్ని డేస్ ఏ ఒక ట్రెండ్ నడిచింది ఏంటి, థియేటర్లో నేషనల్ యాంథమ్ ప్లే చేసేవాళ్ళు. అప్పుడు అందరూ ఆటోమేటిక్గా నిలబడేవాళ్ళు కదా, సెల్యూట్ చేసేవాళ్ళు కదా. So it is our fundamental duty to respect our national anthem. So ఇలా అనమాట, ఇలా లింక్ చేసుకోవాలి. ఇది A. Next B, to cherish and follow noble ideals that inspired the national struggle for freedom. అంటే ఇప్పుడు మనం మన హిస్టరీని ఎందుకు చదువుకోవాలి, ఆ ఫ్రీడమ్ మూమెంట్ని ఎందుకు చదువుకోవాలి అనుకుంటాం, కానీ అట్లా అనుకోవద్దు. Our it is our fundamental duty to cherish them. అవి గుర్తు చేసుకొని దా వాటిని రెస్పెక్ట్ చేయాలి, వాటి నుంచి మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. So that is our so our fundamental right. Next, to uphold and protect sovereignty, unity and integrity of India. So మన కంట్రీ సావర్నిటీ అంటే ఇప్పుడు వేరే కంట్రీస్ తోటి వేరే కంట్రీస్ తోటి మన కంట్రీ సీక్రెట్ని షేర్ చేసుకోవద్దు అనమాట. So to uphold and protect sovereignty, unity, మన యూనిటీని ప్రొటెక్ట్ చేసుకోవాలి, and integrity of India. Next, to defend the country and render national service when called upon to do so. అంటే ఇప్పుడు మనకి మన కంట్రీలో అప్పుడప్పుడు డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు సిటిజన్స్ అవసరం ఉంటే మన కంట్రీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం ముందుండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వార్ టైమ్స్లో హెల్ప్ చేయడానికి ముందుండాలి. లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని క్రైసిస్ వస్తాయి. రీసెంట్గా కోవిడ్ నైన్టీన్ క్రైసిస్ వచ్చింది కదా, సో అప్పుడు ఏంటి చాలామంది వాలంటరీగా చాలామంది హెల్ప్ చేసేది కదా. సో అట్లాంటి క్రైసిస్ వచ్చినప్పుడు మనం మన కంట్రీని డిఫెండ్ చేసుకోవడానికి, ప్రొటెక్ట్ చేసుకోవడానికి ముందుండాలి. So that is our fundamental duty. Next, to promote harmony and the spirit of common brotherhood amongst all the people of India. ఇప్పుడు మీకు బ్రదర్హుడ్ అనగానే ఏం గుర్తుకు రావాలి? ప్రియాంబుల్లో ఫ్రాటర్నిటీ గుర్తుకు రావాలి. నిన్న అనుకున్నాం కదా ప్రియాంబుల్ లెక్చర్ చూసినప్పుడు. So to promote harmony and spirit of common brotherhood అంటే మనం మన సిటిజన్స్ మధ్యలో మన మన అంటే డిఫరెన్సెస్ చూసుకోవద్దు, డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసుకోవద్దు, ఒకరినొకరు రెస్పెక్ట్ చేయాలి, బ్రదర్హుడ్ యాటిట్యూడ్ చూపించాలన్నమాట.
So it is our fundamental duty. ఇవన్నీ మనకి ఎవరో వచ్చి చెప్పరు, ఇవి చెయ్యకున్నా ఎవరు లీగల్ యాక్షన్స్ తీసుకోరు. కాకపోతే ఏంటిదంటే మన లోపల నుంచి ఇన్నర్ డ్యూటీ అనమాట, fundamental duties towards our countries. Next, to value and preserve the rich heritage of the country's composite culture. So ఇప్పుడు మన కంట్రీకి చాలా హెరిటేజ్ అనేది ఉంది, అంటే చాలా హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఉంటాయి, నేచర్. ఇప్పుడు ఏంటి for example Golconda fort, Ramappa, Warangal Qila. So ఇట్లాంటివన్నీ మన హె రిచ్ హెరిటేజ్ ఉంటుంది కదా. సో వాటన్నిటిని మనం ప్రిజర్వ్ చేసుకోవాలి, కాపాడుకోవాలి, వాటిని ధ్వంసం చేయొద్దు, సో ఖరాబ్ చేయొద్దు. ఈవెన్ ఆ మాన్యుమెంట్స్ మీద చాలామంది ఏం చేస్తారు, వాళ్ళ ఆర్ట్ చూపిస్తారనమాట, అక్కడ వాళ్ళ పేర్లు అవి ఇష్టం వచ్చినట్టు రాస్తారు. సో అట్లా చేయొద్దు, that is also our fundamental duty to protect them. అవి ఎట్లా ఉన్నాయో అలానే ఉంచాలి. Next, to protect and improve the natural environment including forest, lakes, rivers, wild life. So ఇప్పుడు ఏంటి మన lakes, to protect and improve the natural environment. మన ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో అట్లనే ఉంచాలి. ఈవెన్ మనం ఏంటి డెవలప్ అవుతున్నా కూడా ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అని ఉండాలి. ఎన్విరాన్మెంట్ని డిస్టర్బ్ చేయకుండా, దా దాన్ని ఖరాబ్ చేయకుండా మనం డెవలప్ అవ్వాలి. సో ఇప్పుడు మనకి సెన్సేషనల్ ప్రాజెక్ట్ ఒకటి వస్తుంది హైదరాబాద్లో, హైడ్రా. సో అది దేనికి, లేక్స్ని ప్రొటెక్ట్ చేయడానికే కదా. లేక్స్ చుట్టూ ఉన్న కన్స్ట్రక్షన్స్, దాంట్లో లేక్స్లో కట్టిన కన్స్ట్రక్షన్స్ని తీసేస్తున్నారు. So it is one of the fundamental డ్యూటీయే కదా, మన ఫండమెంటల్ డ్యూటీయే కదా. సో అట్లా to protect and improve the natural environment including forest, lake lakes, rivers, wild life, to have the compassion for living creatures. So వేరే ఇప్పుడు వైల్డ్ లైఫ్ కూడా లివింగ్ క్రియేచర్స్ ఉంటాయి కాబట్టి వాటిని కూడా ప్రొటెక్ట్ చేయాలి, అది మన ఫండమెంటల్ డ్యూటీ. సో ఇప్పుడు ఇట్లా కాన్సెప్ట్స్ని రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్తో కనెక్ట్ చేసుకుంటే ఈజీగా గుర్తుంటుంది. Next next H, to develop the scientific temper, humanism and the spirit of inquiry and reform. ఇప్పుడు to develop the scientific temper అంటే ఏంటిదంటే, సపోజ్ ఇప్పుడు మనం ఏదో ఫేక్ న్యూస్ చూస్తాం, లేదా కొన్ని ఎక్కడెక్కడ న్యూస్ ఛానల్స్లో లేదా వినడం కానీ అట్లా చేస్తాం కదా. సో అది వెంటనే రియాక్ట్ అయిపోయి అది నిజం అనుకొని చాలా మనం డిస్ట్రక్టివ్ యాక్టివిటీస్ చేస్తాం కదా. సో అలాంటివి చెయ్యకుండా సైంటిఫిక్ టెంపర్ తోటి, అంటే కొంచెం ఆలోచించి బిహేవ్ చేయాలన్నమాట. To develop the scientific temper, humanism.
And the spirit of inquiry and reform. Next, to safeguard public property and to abjure violence. అంటే ఏంటి? పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయకూడదు. That is also our fundamental duty. Next, J and K, last two fundamental duties. To strive towards the excellence in all spheres of individual and collective activity. అంటే మనం డెవలప్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ పెట్టుకోవడం. See, even when we don't get any jobs in private or government sector, ఐడియల్గా ఉండకూడదు, మనం ఐడియల్గా ఉండకూడదు, ఖాళీగా ఉండకూడదు. We should start and entrepreneurship లేదా బిజినెస్ అట్లాంటివి. అంటే మన సెల్ఫ్ గ్రోత్ అనేది చూసుకోవాలి. See, when a person grows itself, తన చుట్టుపక్కల కొన్ని పర్సన్స్ని కూడా డెవలప్ చేయగలుగుతాడు, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తాడు. సో ఇప్పుడు ఈ ప ఈ ఒక్క పర్సన్ డెవలప్ అవ్వడం వల్ల చుట్టుపక్కల పర్సన్స్ కూడా డెవలప్ అవుతారు. సో కలెక్టివ్గా ఏంటి, కంట్రీ కూడా డెవలప్ అవుతుంది కదా. సో మనం మన ఎక్సలెన్స్కి ఎప్పుడు ఇంప్రూవ్ అవుతూనే ఉండాలి, ఏదన్నా ఒక యాక్టివిటీ చేస్తూనే ఉండాలన్నమాట. So this is also our fundamental duty. Next, to provide opportunities for education to his child. ఇది మనం చూసినాం కదా, ఎప్పుడు two thousand two A amendment, eighty sixth constitutional amendment, eighty sixth constitutional amendment ద్వారా యాడ్ చేసింది eleventh fundamental right K fifty one A K eleventh fundamental right ద్వారా యాడ్ చేసిండ్రు కదా. ఏంటి, పేరెంట్స్ వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయాలి. సో ఇక్కడ వరకు ఏంటి, కాంప్రహెన్సివ్గా చూసుకున్నాం అంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ చూసినాం కదా. సో ఇప్పుడు fundamental duties అంటే ఏంటియో అవి ఏంటి ఏంటియో అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈజీ ట్రిక్ చెప్పేస్తా చూడండి. ఇంత ఈజీగా అనేస్ అంటారు fundamental duties, సింగిల్ వర్డ్లో అయిపోతుంది. సో అందరికీ రెస్పాన్సిబుల్ తెలుసు కదా, రెస్పాన్సిబుల్ స్పెల్లింగ్ తెలుసుగా, ఆర్ఈఎస్పిఓఎన్ఎస్ఐబిఎల్ఈ. సో ఇవి ఎన్ని లెటర్స్ ఉన్నాయి, one two three four five six seven eight nine ten eleven. మనకి ఎన్ని fundamental duties ఉన్నాయి, లెవెన్ ఉన్నాయి కదా. అన్నీ దీంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇప్పుడు చూద్దాం. First, Respect constitution first ఫస్టే ఉంది కదా, respect constitutional, national flag, national anthem గుర్తొచ్చిందా? చూద్దాం ఒకసారి చూడండి. Fifty one A A abide the constitution and respect it ideals and institutions, national flag, national anthem, respect constitution. So రెస్పాన్సిబుల్లో are అయిపోయింది. నెక్స్ట్ ఈ ఎన్విరాన్మెంట్. ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయాలి, లేక్స్, హైడ్రా అనుకున్నాం కదా, అది దేని కిందికి వస్తుంది? జీ. జీలో ఎన్విరాన్మెంట్. రెస్పెక్ట్ కాన్స్టిట్యూషన్ అయిపోయింది, ఎన్విరాన్మెంట్ అయిపోయింది. నెక్స్ట్ ఎస్ సైంటిఫిక్ టెంపర్ అనుకున్నాం కదా, అంటే ఆంటర్ప్రెన్యూర్షిప్ కానీ లేకపోతే ఏదైనా బిజినెస్ కానీ లేకపోతే సెల్ఫ్ గ్రోత్ అనేది ఉండాలి అని చెప్పుకున్నాం కదా. H R for respect constitution, తర్వాత ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయాలి, తర్వాత సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేసుకోవాలి. P P for public property, public ప్రాపర్టీని డ్యామేజ్ చేయొద్దు అనుకున్నాం కదా, సో అది ఐ ఐలో ఉందన్నమాట. చూడండి ఇక్కడ I public property వచ్చింది కదా. So next P for public property, అది fifty one fifty one A I కిందికి వస్తుంది. So next O O for opportunities for education. K ఇది అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా టూ థౌజండ్ టూలో ఎయిటీ సిక్స్త్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా యాడ్ చేసినామని చెప్పుకున్నాం కదా, ఫిఫ్టీ వన్ ఏ కే గుర్తు వచ్చింది కదా. Next N N for noble ideals. Noble ideals ఇక్కడ మన హిస్టరీని మనం నేర్చుకోవాలి, దాన్ని ఎంకరేజ్ చేయాలి అని చెప్పినాం కదా, అది బీలో వస్తుంది. ఇక్కడ చూద్దాం చూడండి, B to cherish and follow the noble ideals that inspired the national struggle for freedom. So అయిపోయింది noble ideals. Next S strive towards excellence. Strive towards excellence finished. Sorry, strive towards excellence scientific temper jumble చేసిన. సో సైంటిఫిక్ టెంపర్ అంటే ఇక్కడ చెప్పిన అనమాట. స్ట్రైవ్ టువర్డ్స్ ఎక్సలెన్స్ అంటే సెల్ఫ్ సెల్ఫ్ డెవలప్మెంట్ అవ్వాలి, అది జే కిందికి వస్తుంది, ఫిఫ్టీ వన్ ఏ జే కిందికి వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఎస్ ఏంటి? సైంటిఫిక్ టెంపర్ కదా. సో అంటే ఏంటి? ఫేక్ న్యూస్ని నమ్మకుండా ఆలోచించి ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి. సో అది సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేసుకోవాలి. ఆర్ఈఎస్పిఓఎన్ఎస్ ఇక్కడ వరకు అయిపోయింది కదా, ఇంకెన్ని ఉన్నాయి? One two three four. So next I for integrity.
Integrity ఇది ఎక్కడ వచ్చింది? సి ఫిఫ్టీ వన్ ఏసి ఎక్కడ? ఇక్కడ చూడండి. To uphold and protect the to uphold and protect the sovereign unity and integrity of India వచ్చేసింది కదా. I for integrity. Next B for brotherhood. So brotherhood అనగానే మనకి రెండు గుర్తుకు రావాలి. ఒకటి ప్రియాంబుల్, ప్రియాంబుల్లో ఫ్రాటర్నిటీ. ఫ్రాటర్నిటీ అనే వర్డ్ ఎక్కడ యూజ్ చేస్తాం? Fifty one A fifty one ఏలో యూజ్ చేస్తామని మనం అక్కడ చదువుకున్నాం కదా, ఏఈ. సో బ్రదర్హుడ్, బ్రదర్హుడ్ అంటే అవర్ ఫెలో బీయింగ్స్ పట్ల మనం రెస్పెక్ట్తో ఉండాలన్నమాట. Next L love and defend the country అంటే మన కంట్రీ మీద ఇష్టం, ప్రేమతోటి మన కంట్రీని ఎప్పుడు ఎప్పుడు మన కంట్రీకి అవసరం వచ్చినా కంట్రీని డిఫెండ్ చేసుకునేటట్టు ఉండాలి. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మన కంట్రీకి మనం హెల్ప్ఫుల్ అవ్వాలన్నమాట. సో లవ్ అండ్ లవ్ ఉంటేనే కదా దాన్ని డిఫెండ్ చేసేది. So defend the country. Next వచ్చేసి E embrace the rich heritage. So మన రిచ్ హెరిటేజ్ని ఎప్పుడు కాపాడుకోవాలని చెప్పినాం కదా. సో ఇది ఎక్కడ ఫిఫ్టీ వన్ ఏ ఎఫ్లో వస్తుంది. సో ఎప్పుడు మాన్యుమెంట్స్ మీద ఇష్టం వచ్చినట్టు రాయకండి. నెక్స్ట్ టైం ఎక్కడన్నా ఎవరన్నా రాసినా ఆపండి. So it will damage our heritage. So అది చూడనీకి కూడా చాలా అసలు బాగోదు. సో Responsible, ఈ ఒక్క వర్డ్లో మనకి అన్ని fundamental duties అయిపోయినాయి. ఆర్ఈఎస్పిఓఎన్ ఎస్ఐబిఎల్ఈ. ఇప్పుడు చెప్తారా ఒకసారి? R for respect the constitution, కరెక్టే కదా? R for respect the constitution. Next E for environment, S for scientific temper, P for public property, public property damage చేయొద్దు కదా. Respect constitution, environment, scientific temper, public property, opportunity for education. Next N, N for noble ideals, S for strive towards excellence, next I for integrity, next B, B for brotherhood, L love and defend the country, E embrace the rich heritage. So మనకి ఇక్కడ చూడగానే గుర్తుండిపోయేటి ఏంటి? ఫస్ట్ వన్ ఎట్లయినా గుర్తుంటుంది, respect constitution, national flag, national emblem అని చెప్పేసి. ఇంకా ఇంకేం గుర్తుంటాయి చెప్పాలి. సో ఇవన్నీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రివిజన్ చేస్తే ఆటోమేటిక్గా గుర్తుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని చూద్దాం ఇక్కడ. So this is your homework. Lecture an లెక్చర్ అంతా విన్నాక ఈ పాయింట్స్ ఏ ఫండమెంటల్ డ్యూటీ కిందికి వస్తాయో చూద్దాం. Real life applications real life applications. So నేను వీటికి ఆన్సర్ చెప్పను, ఇక్కడ బ్లాంక్ ఓపెన్ చేస్తాను. ఇక్కడ మీరు లెక్చర్ అయిపోయాక మీ నోట్స్లో రాయండి. రాస్తే ఏ ఏ fundamental which fundamental duty, which fund under which fundamental duty, ఇవి చెప్పగలిగారనుకో అయిపోతుంది, fundamental duties వచ్చినట్టే మీకు. సో ఒకసారి చూద్దామా. Stop making graffiti on the walls of monuments గుర్తుకొచ్చింది కదా, దేని కిందకి వస్తుందో? రిచ్ హెరిటేజ్, అదే ఫండమెంటల్ డ్యూటీ ఇక్కడ రాయండి. Next, stop mob lynching or honour killings or objectification of women in advertisements for products like deodorants etcetera. So ఇప్పుడు ఇది దేని కిందికి వస్తుంది? మాబ్ లించింగ్ చేయొద్దు, ఒక కొట్లాటలు లొల్లులు అవి కావద్దు. హానర్ కిల్లింగ్స్, హానర్ కిల్లింగ్స్ అంటే తెలుసు కదా, పరువు హత్యలు, సో అవి కూడా చేయొద్దు. ఇవన్నీ ఏంటి? బ్రదర్హుడ్ కిందికి వస్తుంది, బ్రదర్హుడ్ కిందికి వస్తుంది. నెక్స్ట్ ఏంటి? Valuing entrepreneurship and startup culture. So ఇది దేని కిందికి వస్తుంది? ఇక్కడ స్ట్రైవ్ టువర్డ్స్ ఎక్సలెన్స్ కిందికి వస్తుంది, strive towards excellence. Next, volunteering during COVID nineteen crisis, defend the country కిందికి వస్తుంది, డిఫెండింగ్ కంట్రీ కిందికి వస్తుంది. నెక్స్ట్, ఇంక్లూడింగ్ దేశభక్తి కరికులం, మన హిస్టరీని నోబుల్ ఐడియల్స్ని చదువుకోవడం కిందికి వస్తుంది కదా. So next, standing up in movie theatres during national anthem, ఇది దేని కిందికి వస్తుంది? ఫస్ట్ ఫస్ట్ దాని కిందికి వస్తుంది. ఏంటిది అది? ఫస్ట్ది respect constitution, national flag, national anthem దాని కిందికి వస్తుంది. సో ఇవన్నీ homework, this is your homework. So I'm erasing and ఈ నోట్స్ నేను వాట్సాప్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అండ్ ఇది హెల్ప్ఫుల్ అనిపిస్తే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. So bye, see you in next video.